కొనేటప్పుడు కంటే రేపు అమ్మేటప్పుడు కానీ, మీరు ఏదైనా డెవలప్మెంట్ చేసేటప్పుడు కానీ, కన్స్ట్రక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ అప్పుడు మీకు ఛాలెంజెస్ కనిపిస్తాయి. ఇప్పుడు ఎందుకంటే వెంచర్ వేసేటప్పుడు ఏంటంటే అన్ని చకాచక్ రంగు రంగు బాగానే ఉంటాయి. ప్రైస్ విషయంలో కూడా మనకు చెప్పిన ప్రైజే ఉందా, లేకపోతే అడ్వాన్స్ కట్టేటప్పుడు ఒక ప్రైజు, ఆ టైం చేంజ్ అయ్యే కొద్దీ మళ్ళీ ప్రైజెస్లో ఏమైనా చేంజ్ చేస్తున్నారా? చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు వచ్చేసి, హిందీలో ఒక కహావత్ ఉంటుంది, మా గురువు చెప్పిండు నాకు, జో దిక్తా హై వో బిక్తా హై అని.
హ్మ్. నమస్తే. ఎవరైనా హైదరాబాద్ సిటీలో ఏదైనా ఆహ్, Plot కొనాలనుకున్నప్పుడు ఒక వెంచర్‌ని అప్రోచ్ అవుతారు. ఆ వెంచర్‌లో లా ప్లా Plot తీసుకునేటప్పుడు బేసిక్‌గా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే డాక్యుమెంట్స్ వైస్ గానీ, వెరిఫికేషన్‌లు గానీ, లేకపోతే ఒక లాయర్‌ని సంప్రదించి ఆహ్, అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయా లేదా డాక్యుమెంట్స్‌లో డీటెయిల్స్ అన్నీ కూడా. సో, ఇట్లాంటి కొన్ని సమస్యలు వాటిల్లో ఉంటాయి. కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది నష్టపోతూ ఉంటారు కూడా. సో, ఒక Plot కొనే ముందు ఒక వెంచర్‌లో ఎటువంటి ఆహ్, వెరిఫికే వెరిఫికేషన్ మనం చేసుకోవాలి? ఎటువంటి చెక్ లిస్ట్ ఉంటదనేది ఆహ్, ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి ఆహ్, Real Estate expert Sanjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు ఈరోజు డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, అయితే ఇప్పుడు ఒక లేమ్యాన్ వచ్చి ఒక వెంచర్, నేనే ఇప్పుడు నేనే ఉన్నాను. నేను ఒక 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 వెంచర్ చూపించాను ఒక అతనికి. ఆహ్, సార్ ఇక్కడ కనెక్టివిటీ బాగుంది, ప్రైసింగ్ అంతా యావరేజ్‌గా ఉంది, మార్కెట్‌కి రిలేటెడ్‌గా మంచిగా ఉంది ప్రైసింగ్ అంతా కూడా. అండ్ మీకు ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కూడా అన్నీ బాగున్నాయని నేను చాలా రకాలు చెప్తాను. నిజానికి కూడా ఉంటాయి అక్కడ. అయితే అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ వెంచర్‌లో Plot కొనే ముందు అతను ఎటువంటి వెరిఫికేషన్ చేసుకోవాలి?
ఎక్కడైనా మనం ప్రాపర్టీ కొనే ముందు ఏంటంటే ఫస్ట్ చూడాల్సింది ఒక నాలుగు విషయాలు ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ మంది మాట్లాడతారు దీని గురించి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లొకేషన్.
హ్మ్.
అంటే ప్రాపర్టీ అప్రిషియేషన్ వస్తుంది, మార్కెట్ బాగా పెరుగుతుంది, రేపటి రోజు గ్రోత్ అవుతుంది అని మనం ఎలా చెప్పగలుగుతాము అంటే లొకేషన్ మంచిగా ఉండాలి. లొకేషన్ మంచిగా ఉండాలంటే అక్కడ ఏమేమి ఉండాలి మనకి? సెకండ్ వచ్చేసి కనెక్టివిటీస్ బాగుండాలి. మనం Plot కొంటున్నాం కదా, కనెక్టివిటీతో మనకేం సంబంధం అనుకోవద్దు, ఇది ఎక్కడైతే ఉంటుందో అక్కడే గ్రోత్ వస్తుంది.
హ్మ్.
సో ఫస్ట్ లొకేషన్ మంచిగా ఉండాలి. లొకేషన్ మంచిగా ఉండాలంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత వచ్చేసి మనకు అక్కడ న్యాచురల్ రిసోర్సెస్ కానీ మంచిగా ఉండాలి. తర్వాత ఏంది, మనకు అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఉండాలి. సో కనెక్టివిటీస్ ఉండాలి, ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఉండాలి. ఇప్పుడు కనెక్టివిటీ తీసుకుంటే ఏముంటుంది మనకి? రోడ్వే, రైల్వే, ఎయిర్వే ఇవి ఉన్నాయి. అంటే ఈ మూడు కనెక్టివిటీస్ ఎక్కడ సైడ్ అయితే ఉంటాయో అక్కడ మనం కొనడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అండ్ ఎయిర్పోర్ట్ ఉంది అంటే ఎయిర్పోర్ట్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్ ఎప్పటికైనా గ్రోత్ అవుతుంది. మెట్రోపాలిటన్ సిటీకి హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో ఎప్పటికైనా గ్రోత్ అవుతుంది. ఇలా కొన్ని సింబల్స్ ఉంటాయి అన్నమాట. అందుకే కనెక్టివిటీ ఫస్ట్ ఉండాలి. ఎక్కడైతే కనెక్టివిటీ బాగుంటుందో అక్కడ గ్రోత్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. మీరు ఎన్ని హైదరాబాద్ సరౌండింగ్ కావచ్చు, ఇండియాలో ఉన్న ఏ మెట్రోపాలిటన్ సిటీని మీరు తీసుకున్నా సరే ఇవి కామన్గా మీరు అబ్జర్వ్ చేస్తారు. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి నెక్స్ట్ ఏముండాలి అంటే కంపెనీ మంచిగా ఉండాలి. అంటే డెవలపర్ are builder company అనేది బాగుండాలి. మనం Plot కొంటున్నాం, ల్యాండ్ కొంటున్నాం, కంపెనీ వాడు ఎట్లుంటే మనకేంది అనుకోవద్దు.
ఎందుకంటే మార్కెట్‌లో ఇప్పుడు కొనేటప్పుడు కంటే, నేను చాలా సార్లు చెప్తాను, మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఇది ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి. కొనేటప్పుడు కంటే రేపు అమ్మేటప్పుడు గానీ, మీరు ఏదైనా డెవలప్‌మెంట్ చేసేటప్పుడు గానీ, కన్‌స్ట్రక్షన్‌కెళ్ళేటప్పుడు గానీ, అప్పుడు మీకు ఛాలెంజెస్ కనిపిస్తాయి. అందుకే ఒక రెప్యూటెడ్ బిల్డర్ ఉండాలి. ఎందుకంటే మంచి మార్కెట్‌లో పేరుంది అంటే వాళ్ళ దగ్గర లీగల్‌గా క్లియర్‌గా ఉంటది అని చెప్పి ఒక నమ్మకం ఉంటది జనాలకి. అప్పుడు ఏమవుతది, లీగల్ వెరిఫికేషన్‌కి, క్రాస్ వెరిఫికేషన్‌కి పెద్ద టైం పడదు. పలానా బ్రాండ్ అంటే ఓకే, వాళ్ళ దగ్గర మంచి ప్రోడక్ట్ ఉంటది, వాళ్ళ దగ్గర మంచిగా ఉంటది అన్న ఒక గుర్తింపు ఉంటది మార్కెట్‌లో. సో అట్లా కొనే కంపెనీ కూడా మంచిగా ఉండాలి. ఆ కంపెనీ మంచిగా ఉండాలంటే ఏంది, ఎథిక్స్, మోరల్ వాల్యూస్ ఉన్నాయా లేదా, చేసిన ప్రాజెక్ట్‌లో కరెక్ట్‌గా ప్రైజింగ్ ఉందా లేదా, ఇది చూసుకోవాలి.
అంటే ఇప్పుడు ఈ వెంచర్కి సంబంధించి ఎథిక్స్ అంటే ఏముంటాయి సార్?
అంటే ఒకటి సార్, మనకి చెప్పిన కమిట్మెంట్స్ అన్ని చేసిస్తున్నారా లేదా, గతంలో ఏమైనా చేసి ఇచ్చిన ప్రాజెక్ట్స్ ఉన్నాయా లేదా, ఇది చూడాలి.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే గతంలో ఏదైనా ప్రాజెక్ట్ చేస్తున్నారు, దానికి దీనికి సింక్ అవుతుందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్రైస్ విషయంలో కూడా మనకు చెప్పిన ప్రైజే ఉందా, లేకపోతే అడ్వాన్స్ కట్టేటప్పుడు ఒక ప్రైజు, ఫైనల్గా రిజిస్ట్రేషన్ ముందు ఒక ప్రైజు, లేదా మనం ఒక three months six months time deadline పెట్టుకుంటాం. ఆ టైం చేంజ్ అయ్యే కొద్దీ మళ్ళీ ప్రైజెస్లో ఏమైనా చేంజ్ చేస్తున్నారా, మళ్ళీ ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా చెప్తున్నారా, ఇవన్నీ చూసుకోవాలి. దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి చెప్పిన ప్రోడక్టే ఇస్తున్నారా లేదా అన్నది చూసుకోవాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఇనిషియల్ లెవెల్లో కొత్తగా లేఅవుట్లు వేసినప్పుడు, ట్వంటీ టూ లేఅవుట్లు వేసినప్పుడు ఏం చేస్తారంటే మీకు ఇగో ఇక్కడ మూడు మూడు రోడ్లు వస్తున్నాయి, ఇగో కార్నర్ బిట్ ఉంది, ఇగో పార్క్ ముంగటే ఉంది, ఇగో మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉంది, ఇగో ఈ ప్లాట్ ఇస్తున్నాము అని చెప్పి చెప్తారు. తర్వాత ఏమైపోతుంది, అరే సారీ సార్ ఈ ప్రాజెక్ట్ వేరే వాళ్ళకు ఉంది, లేదా ఈ ప్లాట్ వేరే వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసిరంట, ఇది లేదంట, ఇట్లాంటి కొన్ని ఛాలెంజెస్ వస్తాయి. అందులో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి. సో అది జెన్యునా కాదన్నది తెలుసుకోవాలి. అంటే ఈ రోజు మనకు చెప్పిన ప్లాటే రేపు రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా అన్నది తెలుసుకోవాలి. దీని తర్వాత డెవలప్మెంట్స్ అన్నీ అవుతాయా లేదా తెలుసుకోవాలి. ఎక్కడైతే డెవలప్మెంట్ అవుతుందో ఆ వెంచర్ కొంచెం గ్రో అవడానికి ఎక్కువ ఫాస్ట్గా స్కోప్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే వెంచర్ వేసేటప్పుడు ఏంటంటే అన్ని చకాచక్ రంగు రంగు బాగానే ఉంటాయి, కానీ ఎప్పుడు ప్రాబ్లం తెలుస్తుంది మనకి దాంట్లో అంటే రీసేల్కి వెళ్ళేటప్పుడు ఆరు నెలలకు వన్ ఇయర్కు ఏమైపోతుంది, మొత్తం గడ్డి చెట్లు మొలిచిపోయి ఉంటాయి, ఆ రాళ్ళు ఎక్కడ ఉంటాయో అర్థం కావు, నెంబరింగ్ ఉండదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
అందుకే వెంచర్ అన్నప్పుడు డిటీసీపీ కానీ హెచ్ఎండిఏలో తీసుకునేటప్పుడు అన్ని డెవలప్మెంట్స్ ఉండాలి, లేదా ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసి ఇస్తారు అన్నట్టు ఉండాలి. కొందరు ఏమున్నాయంటే ఉన్న కాడికి అమ్ముకొని వెళ్ళిపోదాం, ఇప్పుడు మార్కెట్ బాగాలేదు ఇట్లాంటివన్నీ కూడా చెప్పేటోళ్ళు ఉంటారు. కాబట్టి వెంచర్లో డెవలప్మెంట్స్ బాగుండాలి, దాన్ని మానిటరింగ్ చేసే వాళ్ళు ఎవరున్నారు అన్నది తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు లేకపోతే మనం దాన్ని ప్రైవేట్గా ఎట్లా చేసుకోవాలన్నది మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే sales person.
ఎవరైతే అసోసియేట్ మనల్ని తీసుకెళ్ళి
Yes exactly. So sales person కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఎందుకంటే లీగల్గా మొత్తం ఆయనే చూసుకుంటారు, డాక్యుమెంటేషన్ మొత్తం దగ్గర ఉండి చూసుకుంటారు. మనకు వచ్చే అంటే ఏవైతే కంపెనీ నుంచి వచ్చే కొన్ని బెనిఫిట్స్ కానీ ఆఫర్స్ కానీ ఏవైతే ఉంటాయో, లేదా పేపర్ వర్క్ ఏవైతే ఉంటాయో కొన్ని మనం తిరగలేనివి కూడా మన కోసం వాళ్ళు తిరుగుతారు. అండ్ అక్కడ అది రైట్ ప్రైజా కాదా, అది రైట్ వెంచరా కాదా అన్నది కూడా మనకు తెలవాలి. సో అది ఎవరి త్రూ తెలుస్తుంది మనకి, అక్కడ వర్క్ చేసే వాళ్ళ త్రూ మనకు తెలుస్తుంది, లేదా ఆ ఏరియాలో పనిచేసే వాళ్ళ నుంచి మనకు తెలుస్తుంది. సో ఆ అసోసియేట్ కూడా మంచిగా ఉండాలి. అంటే మన దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారా, మన దగ్గర చెక్కులు తీసుకునేటప్పుడు కానీ, మన దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు కానీ, సైట్ విజిటింగ్ టైంలో కానీ ఇట్లాంటివి ఉంటాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ మీరు ప్రాపర్టీస్ కొన్న చెక్ లిస్ట్లో ఫస్ట్ వచ్చేది ఏంటంటే లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి.
లీగల్ వెరిఫికేషన్ అంటే ఏముంటుంది? ఒకటి, మీకు ఏదైతే వాళ్ళు ల్యాండ్ చూపిస్తున్నారో అది ల్యాండ్ వాళ్ళ పేరు మీదనే ఉందా లేదా, లేదా ఎంఓయూలు ఏమైనా చేసుకున్నారా, అగ్రిమెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవి చూసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఏముంది మనకి, అది హెచ్ఎండి అయితే హెచ్ఎండి అప్రూవల్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవాలి.
హెచ్ఎండి.
డిటీసీపీ అయితే డిటీసీపీ అప్రూవ్డ్ ఉందా లేదా తెలుసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి proceeding copies, E C, L P number ఇవన్నీ చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక main important point, RERA certificate ఉందా లేదా. సో రెరా ఉందంటే
అయితే ఇప్పుడు యాజ్ ఎ లేమన్గా ఆలోచిస్తే ఇప్పుడు ఇవన్నీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేయడం ఇవన్నీ వాళ్ళకి అంటే అది ఎడ్యుకేషన్ ఉండదు, ప్లస్ అంత ఐడియా కూడా ఉండదు వాళ్ళకి. సో వీటన్నిటిని తీసుకెళ్ళి మనం ఒక అడ్వకేట్ని కలిసి వాళ్ళతో చెక్ చేయించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు లీగల్గా రెండు ఉంటాయి అనమాట. ఒకటి ఏంటంటే మీరు అడ్వకేట్ త్రూ వెళ్ళొచ్చు, లేదా ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ని కలిస్తే వాళ్ళు మీకు సజెషన్స్ ఇస్తారు. ఎందుకంటే కొన్ని మనకి ఓవరాల్గా బయట నుంచి తెలుస్తాయి, చలో ఈ అప్రూవల్స్ గురించి చాలామంది తెలుసు. కానీ ఇంటర్నల్గా కొన్ని ఏముంటాయంటే అది వాళ్ళ పేరు మీద ఉందా లేదా, అది కరెక్ట్ వాళ్ళ సర్వే నెంబర్లోనే ఉందా లేదా, సో వీళ్ళు వేసిన వెంచరు వీళ్ళు అమ్మే ప్లాటు అదే పొజిషన్లో ఉందా లేదా, ఇది కూడా తెలవాలి. అందుకని అప్రూవల్స్ అన్ని చూడడంతో పాటు మనం ప్రాక్టికల్గా వెళ్ళి చూసినప్పుడు ఏమైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా. కొందరు నాకు తెలిసిన కొన్ని వెంచర్లు కూడా నేను విజిట్ చేసిన, వాళ్ళది ఎట్లుండే అంటే స్టార్టింగ్లో ప్లాట్లు అన్నీ మంచిగా అమ్ముకున్నారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏమైపోయిందంటే చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు వచ్చేసి ఆ వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ వేసేసారు. అంటే వాళ్ళ ఆర్చ్ని కూడా వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ చేసి పెట్టేసారు. అక్కడ బోర్డు పెట్టారు, ఇక్కడ చిన్న ఇష్యూస్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ప్రాపర్టీస్ కొనొద్దు, ఇక్కడ రావద్దు, ఇక్కడ మీ ప్లాట్లే లేవు అని చెప్పేసి. కొందరు ఏం చేశారు, అందులో పెట్టిన హద్రాలన్నీ తీసేసి మళ్ళీ సాగు చేసుకుని జరు జనాలు ఉన్నారు అట్లా కూడా. సో ఈ జాగ్రత్తలన్నీ ఎవరికి తెలుస్తాయి? ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్కి మాత్రమే తెలుస్తాయి. లేదా లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అంటే డాక్యుమెంట్ ఎంతైతే ఇంపార్టెంటో మనకి అది వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత సరౌండింగ్ కంపౌండ్ వాల్ ఏదైనా ఉందా లేదా, కనీసం ఫెన్సింగ్లను ఉన్నాయా లేదా, సెక్యూరిటీ ఉందా లేదా అన్నది చూసుకోవాలి.
సెక్యూరిటీ, మన వెంచర్కి సెక్యూరిటీ.
ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలి. అండ్ ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రైస్ దగ్గర చాలామంది కొంచెం జిమ్మిక్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో మార్కెట్ ప్రైస్కి వీళ్ళు చెప్పే ప్రైస్కి రీజనబుల్గా ఉందా లేదా, సెట్ అవుతుందా లేదా, అండ్ మనం ఎంత ప్రైస్ పెడుతున్నామో, ఏమేమి ఎమ్యూనిటీస్ వస్తున్నాయి, ఏమేమి బెనిఫిట్స్ వస్తున్నాయి, రేపు రీసేల్కి వెళ్ళే టైంకి ఇది ఎంత అప్రిషియేషన్ పెరగవచ్చు, ఏ ఏ పారామీటర్ని బేస్ చేసుకొని పెరగవచ్చు, అంటే చుట్టూ కంపెనీస్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఒక పది నుంచి ఇరవై కిలోమీటర్ రేడియస్లో ఉన్నాయా లేదా, ఒక మెట్రోపాలిటన్ సిటీకి లేదా ఒక మున్సిపాలిటీకి ఒక మండల్ హెడ్ క్వార్టర్కి ఐదు పది కిలోమీటర్ రేడియస్ లోపలే ప్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం ఏదైతే వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఆ వెంచర్ ముందు నుంచి బస్ వెళ్ళగలగాలి, లేదా ప్రపోజ్డ్ సిక్స్టీ ఫీట్ కానీ హండ్రెడ్ ఫీట్ కానీ రోడ్ ఉండాలి. ఇట్లాంటి వెంచర్లు తొందరగా అవుతాయి.
సార్ అయితే కరెక్ట్, చాలామంది ఇక్కడ ప్రపోజ్డ్ ఉంది ఉంది అని చెప్తూ ఉంటారు. ఆ ప్రపోజ్డ్ ఉంది లేదనే విషయాన్ని మనం ఎట్లా నిర్ధారించుకోవాలి, మనకి ఎట్లా తెలుస్తుంది?
అయితే దానికి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మీకు ఇచ్చిన లేఅవుట్లోనే ఉంటుంది. ఏదైతే వాళ్ళు లేఅవుట్ వేస్తారో ఆ లేఅవుట్ ఇచ్చినప్పుడు దీంట్లో ప్రపోజ్డ్ రోడ్స్ అని రాస్తారు. దాని దగ్గర సెట్ బ్యాక్ వదులుతారు, సెట్ బ్యాక్ వదులుతారు.
ప్రపోజ్ ఓకే
ఇక్కడ రోడ్ వస్తుందని చెప్పడం ఒకటి ఎత్తు అయితే ఆ నుంచి వాళ్ళు నిజంగా జరిగిరా లేదా మనకు తెలిసిపోతుంది, ఎంత జరిగిర్రు ఏంది అన్నది తెలిసిపోతుంది.
ఓకే.
అదొకటి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నియర్ బై ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేదా మనకి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ తహసీల్దార్ దగ్గర కానీ వెళ్తే వాళ్ళు మనకు చెప్తారు అక్కడ నిజంగా ప్రపోజ్డ్ రోడ్స్ ఏమైనా ఉన్నాయా లేదా.
అంటే వీళ్ళ లేఅవుట్ కూడా వాళ్ళ దగ్గర ఉండే ఛాన్స్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర, సేమ్ మనకి ఇమ్మంటే ఇస్తారు.
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అంటే ఇప్పుడు మీరు ఒక ఏరియాలో ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన డేటా మొత్తం గవర్నమెంట్ రికార్డులో ఉంటుంది.
ఓకే.
అది క్లియర్ ల్యాండా కాదా, దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అది గవర్నమెంట్ ల్యాండా, అది ప్రైవేట్ వాళ్ళదేనా, అది పట్టా భూమేనా, ఇంకా వేరే ఏ రకంగా వచ్చింది ఆ భూమి వాళ్ళకి, మొత్తం రికార్డ్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏ ఏ సర్వే నంబర్స్ ఏమున్నాయి అనేది. ఒకవేళ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే, ప్రొహిబిటెడ్ ల్యాండ్ అయితే, అది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అయితే, ఇనాం భూములు అయితే, దేంది దాంది మొత్తం డాటా వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు వాళ్ళన్ని డాటా మొత్తం క్రాస్ వెరిఫికేషన్ చేసి పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు మీకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, మీరు వాళ్ళకి సంబంధించిన రీసేల్కి వెళ్తే ఒకవేళ మీకు అట్లా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్ తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి, సార్ ఈ ప్లాట్ నేను కొనాలనుకుంటున్నా, క్లియర్ ఉందా లేదా చెక్ చేసి చెప్పండి అంటే ఐదు నిమిషాల్లో మీకు చెక్ చేసి చెప్తారు. అట్లా మనం వాళ్ళ నుంచి తెలుసుకోవాలి. ఇవన్నీ పంచాయతీలు మనం తిరగలేము, నాలుగు సార్లు చేయలేము అన్నప్పుడు hire a professional real estate expert and simply go through him. అప్పుడు ఏమవుతుంది, మీ టైము, మీ మనీ, మీ ఎనర్జీ, మీ ఎఫర్ట్స్ సేవ్ అవుతాయి. సో అట్లా మీరు పీస్ఫుల్గా ఉండాలి, ఒక మంచి ప్రాపర్టీ కొన్న సాటిస్ఫాక్షన్ ఉండాలంటే తెలిసిన వాళ్ళ త్రూ, అంటే రియల్ ఎస్టేట్లో బాగా అనుభవం ఉన్న వ్యక్తుల త్రూ వెళ్తే మీకు కొంచెం సేఫ్టీ ఉంటుంది. అంతేగాని మీరు తొందరపడి వాళ్ళు ఎవరో చెప్తున్నారు వీళ్ళు ఎవరో చెప్తున్నారు అని చెప్పి మీరు తొందరపడితే మాత్రం ఇట్లాంటి దాంట్లో కొంచెం ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను కూడా రీసెంట్గా కొన్ని కొన్ని డీల్ చేసిన, ఇలా పొద్దున కూడా ఒక కాల్ వచ్చింది. సో ఆయన ఎక్కడో ఒక ఏరియాలో ప్లాట్ కొన్నారు, టూ ఇయర్స్ అయిపోయిందంట, పెద్ద బిట్ అది, ఆరు వందల గజాల బిట్టు. అయితే రెండు వందలు రెండు వందల మూడు బిట్లు చేస్తాం సార్, మీకు ఒక రిజిస్ట్రేషన్ చేస్తాం ఒక బిట్ అన్నారంట. సరే అని చెప్పి ఈయన మొత్తం డబ్బులు కట్టిండు. మొత్తం డబ్బులు కట్టినాక కూడా ఏమైంది, ఇంకొక అతను వచ్చిండు, కానీ థర్డ్ పర్సన్ ఇంకా రాలే. సో థర్డ్ పర్సన్ రాకపోయేసరికి ఇప్పటి వరకు ఆ ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేయలే.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆయనకి ఏమని చెప్తారంట, సార్ మీరు ఈ ప్లాట్ ఏదైతే ఉందో మీకు ఇది మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలంటేనేమో ఇంకొంచెం టైం పడుతుంది మూడో వ్యక్తి వచ్చే వరకు. లేదా మీరేం చేయాలంటే ఇంకొక ప్లాట్కి షిఫ్ట్ అయిపోండి, అది ఇంకో నలభై యాభై గజాలు ఎక్కువ ఉంది, ఆ అమౌంట్ పే చేయండి, ఆ రోజు ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి ఇస్తాను, అది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటున్నారు. లేదా already one year one and half year ఆగారు కదా, ఇంకొన్ని రోజులు ఆగండి, అది సేల్ అయిన తర్వాత ముగ్గురిది కలిపి ఒకటేసారి చేస్తామన్నారు. ఇది ఎప్పుడైతుందో అని చెప్పి ఇంకో సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఆయన అది డేర్ చేసి కొంచెం ఎక్కువ గజాలైనా పర్లే అని చెప్పి వేరే దానికి వెళ్ళిపోయాడు.
ఓకే.
సో ఇట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తలు వహించాలి.
సరే, అయితే ఇప్పుడు మీరు వెంచర్‌లో ఎమ్యూనిటీస్ అన్నారు కదా! ఏముంటాయి ఎమ్యూనిటీస్ అంటే వెంచర్‌లో ఎమ్యూనిటీస్ అంటే ఏముంటాయి? మనం ఏదో గేటెడ్ కమ్యూనిటీ ఎమ్యూనిటీస్ అంటే ఒక ఐడియా ఉంది. బట్ వెంచర్‌లో ఎమ్యూనిటీస్ అంటే ఏముంటాయి?
ఇప్పుడు జనరల్గా ఏముంటుంది అంటే ఎమ్యూనిటీస్ అంటే ఏముండదు, సింపుల్గా ఒకటి ఒక డిటీసీపీ కానీ హెచ్ఎండి కానీ ఆ వెంచర్ ఏరియాని బట్టి ఒక ఐదు ఎకరాలు ఉందా, పది ఎకరాలు ఉందా, యాభై ఎకరాలు ఉందా, వంద ఎకరాలు ఉందా, ఎంత పెద్ద లేఅవుట్ ఉంటే దాంట్లో అన్ని ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తారు.
ఓకే.
అంటే ఒక క్లబ్ హౌస్ కట్టడం కానీ, ఒక రిసార్ట్ లాంటిది కట్టడం కానీ, ఒక స్విమ్మింగ్ పూల్ కానీ, ఒక కమ్యూనిటీ హాల్ కానీ, ఒక ఫంక్షన్ హాల్ కానీ, ఒక టెంపుల్ కానీ, ఒక కాటేజెస్ కానీ ఇలాంటివి కడుతూ ఉంటారు అనమాట. ఇదంతా బిజినెస్ స్ట్రాటజీస్ అనుకోవచ్చు. కొన్ని అక్కడ ఉండే వాళ్ళకి కొంచెం లగ్జరీ ఫీల్ ఇవ్వాలి, ఫ్యూచర్లో వీళ్ళు దీనికోసం బయటికి వెళ్ళకుండా ఉండాలి, ఇక్కడే వీళ్ళకి అన్ని రకాల ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాలన్న ఉద్దేశంతో ఇవన్నీ ఫెసిలిటీస్ ఇస్తారు. ఇవన్నీ ఫెసిలిటీస్ ఇచ్చి కొందరు దాంట్లో క్లబ్ మెంబర్షిప్ లాంటిది యాడ్ చేస్తారు. దానికి కొంచెం మినిమం అమౌంట్ పే చేయడం కానీ, లేదా దానికి ఫ్రీ అని చెప్పడం కానీ చేస్తారు. సో ఇక్కడ ఇది ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే దీనికి అప్రిషియేషన్ వస్తుంది. అంటే మా దాంట్లో ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి ఈ రేటు పెట్టినామంటారు. కాబట్టి అవిని బేస్ చేసుకొని కూడా కొన్నిసార్లు ప్రైజెస్లో చేంజెస్ వస్తాయి. ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తున్నారు, ఎక్కువ వాళ్ళు ఇంకా డెవలప్మెంట్లు బాగా చేస్తున్నారు, పార్కులు బాగా ఇస్తున్నారు, ఎవెన్యూ ప్లాంటేషన్ బాగా ఇస్తున్నారు, రోడ్డు ఫుట్పాత్ బాగా వేశారు, ఫుట్పాత్ అయిపోయిన తర్వాత ప్లే గ్రౌండ్ ఏరియా, ఇప్పుడు బాస్కెట్ బాల్ కోర్టు, క్రికెట్ court ఇలాంటివి కడుతూ ఉంటారు అనమాట. సో దానికి అయ్యే ఖర్చు కూడా ఇంక్లూడింగ్ ఈ ప్లాట్ల మీద వేస్తారు. సో అక్కడ నుంచి ఇన్కమ్ జనరేట్ చేస్తారు. కొందరు ఏం చేస్తారు, వీళ్ళు ఇవన్నీ చూపించి ఇవన్నీ అమ్ముకుంటారు అనమాట. సో అట్లా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటివి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత వెళ్ళాలి. మనకు తెలియదు అన్నప్పుడు మాత్రం ఒక ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటాం ఎప్పుడైనా సరే.
సో అయితే నాకు తెలిసిన ఒక వ్యక్తి ఆహ్, ఎప్పుడు ఒక four five years back corona corona టైంలోనే ఈ ఓఆర్ఆర్కి పక్కనే ఆనుకుని ఉన్న కొన్ని వెంచర్స్లో, కొన్ని పాత వెంచర్స్, పేర్లు వద్దు కానీ కొన్ని పాత వెంచర్స్, వెరీ ఓల్డ్ వెంచర్స్లో ల్యాండ్ అంటే ప్లాట్స్ తీసుకున్నాడు. ఒక two forty size, two fifty size plot తీసుకున్నాడు. అప్పుడు అతను తీసుకున్న టైంలో ప్రైస్ ఎంత ఉందంటే ఒక two thousand to three three thousand మధ్యలో ఉంది. అది చాలా ఓల్డ్ వెంచర్. మొన్న రీసెంట్గా రీసేల్కి వెళ్తే దానికి అసలు ఏమాత్రం కూడా అప్రిషియేషన్ రాలేదు. ఒక రెండు వందలు మూడు వందల కంటే కూడా ఎవరు ఎక్కువ పెట్టడానికి రెడీగా లేరు. ఓఆర్ఆర్కి పక్కనే అంత దగ్గరలో ఉన్నా కూడా ఎందుకు ఆ- ఆ పరిస్థితి ఉంది ఆ వెంచర్కి? ఎందుకు మనకి అప్రిషియేషన్ రాలేదు?
ఎట్లా ఉంటుందంటే పక్కకి రోడ్ పోతే సాల్ మస్తు రేట్ అయిపోతాయి అనుకుంటారు కొందరు. అట్లా ఉండదు. జంక్షన్కి దగ్గర ఉండాలి, ఎంట్రీకి ఎగ్జిట్కి దగ్గర ఉండాలి.
అయితే ఆ వెంచర్లో ఇంటర్నల్గా అయితే ఏం డెవలప్మెంట్స్ లేవు, ఉట్టి ఏదో రా- రాళ్ళు కూడా అక్కడక్కడ అట్లా ఉంది వెంచర్ పరిస్థితి.
హిందీలో ఒక కహావత్ ఉంటుంది, మా గురువు చెప్పిండు నాకు, జో దిక్తా హై ఓ బిక్తా హై అని. అందుకే ఏదైనా సరే కానీ ఇందాక చెప్పినట్టు డెవలప్మెంట్స్ ఉండాలి దాంట్లో. ఇంకొకటి ఏంటంటే అది పాత లేఅవుట్లు, జీపీ లేఅవుట్లు అప్పుడు తక్కువలో కొనుంటారు. సో దాన్ని కూడా ఏంటంటే కొంచెం నీట్గా ఉంది అంటే కనుక కొనడానికి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం కూడా నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు ఏంటంటే ఎక్కడో అడవిలో పోయి కొనకండి. దూరం పోయి కొనాలనుకుంటే కనుక అగ్రికల్చర్ ల్యాండ్ కొనండి, లేదా ఫామ్ ల్యాండ్స్ కొనండి. కానీ ఓపెన్ ప్లాట్లో మరీ ముఖ్యంగా డిటీసీపీలో కొనకండి.
ఓకే.
ఎందుకు కొనొద్దు డిటీసీపీలో దూరం లోపలికి వెళ్ళి అంటే అది డెవలప్మెంట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. సో అంటే ప్రాక్టికల్ విషయాలు చెప్తున్నా, ఇలాంటి ప్రాబ్లం నా దగ్గర వందల కేసులు ఉన్నాయి. సో మీరు అప్పుడు ఏం చేయాలంటే కాలనీస్కి, టౌన్స్కి, విలేజెస్కి తొందరగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఎక్కడైతే గ్రోత్ ఉందో అక్కడ పెట్టుబడి పెట్టండి. తక్కువకు వస్తుంది తక్కువకు వస్తుంది అని చెప్పి ఎక్కడో అడవిలో పోయి ఎక్కడో దాని రోడ్ లేదు, దాని కథ లేదు, చుట్టూ ఊర్లే లేవు అన్నప్పుడు అది ఎట్లా గ్రో అవుతుంది? It take lot of time. So అక్కడ ఏదైనా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వచ్చినా, ఇంకేదైనా ఇండస్ట్రీస్ వచ్చి అక్కడ ఎంప్లాయ్మెంట్ అయ్యి అక్కడ కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత పెరగడానికి it take long term. అంటే లోపలికి వెళ్తున్నారు అంటే నేను ఏం చెప్తున్నా అంటే it completely long term investment.
మీరు షార్ట్ టర్మ్, మిడ్ టర్మ్ చూస్తే కనుక టౌన్ లోపల, టౌన్కి చుట్టుపక్కల కొనాలి. కానీ అక్కడ ఏమవుతుంది, ప్రైస్ కొంచెం ప్రీమియం ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తక్కువ ఉంటుంది. సో లోపలికి వెళ్ళినా సరే ఎలాంటి బిట్లు కొనాలి, కొంచెం ఊరికి వన్ టూ కిలోమీటర్ యాక్సెస్ ఉంది, రోడ్ ముందు నుంచి బస్సులు పోవడానికి ఏమైనా ఛాన్స్ ఉంది, లేదా అప్కమింగ్ ప్రపోజ్డ్ రోడ్స్ ఏమైనా కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయి, అలాంటివి చూసుకొని కొనాలి. అండ్ ఏదైనా మున్సిపాలిటీస్కి, టౌన్స్కి, విలేజెస్కి, మండలాలకి దగ్గర ఉండాలి. అట్లా ఉంటేనే గ్రోత్ అవుతుంది. లేకపోతే ఎక్కడో దూరం పోయి కొంటే కూడా మీరు రేట్ అప్రిషియేషన్ రాదు. కొందరు ఏంటంటే లోపల ఎక్కడో వెళ్ళి కూడా ఏదేదో డెవలప్మెంట్స్ ఇస్తున్నారు, ఎమ్యూనిటీస్ ఇస్తున్నారని గజం పదహారు వేలు పదిహేను వేలు పెడతారు. అది పదహారు వేలు పదిహేను వేలు ఈ రోజు పెడితే ఇంకో ఎంత టైం పడుతుంది అది డబుల్ అవ్వడానికి?
హ్మ్.
అది కూడా ఉంటుంది ప్రాక్టికల్గా. సో కొన్ని ప్రోటోకాల్ ప్రకారం అన్నీ చెప్పలేను కానీ చాలా ఉంటాయి దీంట్లో. అందుకనే మనం ఎప్పుడైనా ఒక ఏరియాని కొనేటప్పుడు, ఒక ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అక్కడ న్యాచురల్ రీసోర్సెస్ ఏమున్నాయి, అక్కడ గ్రో అవ్వడానికి ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎంత గ్రోత్ అయింది, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఏ విధంగా గ్రోత్ అవుతుంది, ఇవి తెలుసుకోవాలి. ఇవన్నీ మనం తెలవాలంటే ఇది సముద్రం లాంటిది అనమాట, దిగే కొద్దీ తెలుస్తూనే ఉంటుంది. సో అంత మనకు అవసరం లేదు కాబట్టి బేసిక్ విషయాలు కొన్ని తెలుసుకొని మనం రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేఫ్ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు.
అయితే ఇప్పుడు ఒక వెంచర్‌ని ఒక అసో- ఒక అసోసియేట్, ఒక సేల్స్ పర్సన్ మనకు చూపిస్తాడు. ఆ ప్లాట్ సైజ్ అన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తాడు. ఇంకా అంటే ఆ అసోసియేట్‌ని మనం బాగా బిలీవ్ చేయడానికి లేదా ఇంకా ఎన్- ఎక్కువ ఇన్ఫర్మేషన్ అంటే ఏం తీసుకోవచ్చు అతని దగ్గర నుంచి?
మనం మేజర్గా చూడాల్సింది ఒకటి మీరు అన్నట్టుగా లీ లీగల్ వెరిఫికేషన్ తెలుసుకోవాలి.
లీగల్ వెరిఫికేషన్.
లీగల్గా అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా. కొందరికి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్త కొత్త లేఅవుట్ అంటే గతంలో ఎవరైనా ఇంతకుముందు చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అని అడగాలి, లేదా శాంపుల్ పీస్ చూపి అని.
ఓకే.
అట్లా అన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు డాక్యుమెంట్స్ ఇస్తారు, లేదా ఈసీ కాపీ ఇస్తారు. అప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు, అంటే వెండర్ ఎవరు ఉన్నారు, వెండి ఎవరు ఉన్నారు, మొత్తం డీటెయిల్ కనిపిస్తుంది మనకి. సో అది ఎవరెవరి పేరు మీద నుంచి ఎన్ని చేతులు మారి ఫైనల్గా పోయిందన్నది తెలుస్తుంది. తర్వాత డాక్యుమెంట్ నెంబర్ సంబంధించిన మనం కొడితే ఇప్పుడు యాప్ ఉంటుంది, ఈసీ సర్చ్ అని ఒక యాప్ ఉంటుంది. జస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఈసీ నెంబరు అది టైప్ చేస్తే మీకు మొత్తం ఈసీ వచ్చేస్తుంది. ఆ ఈసీలో చెక్ చేసుకోవచ్చు. ఇట్లా లీగల్ వెరిఫికేషన్ ఒకటి తెలుసుకోవడము, ప్రైస్ గురించి తెలుసుకోవడము, అండ్ డెవలప్మెంట్స్ గురించి. కొత్త వెంచర్ అన్నప్పుడు డెవలప్మెంట్ చేస్తారో లేదో అని ఉంటుంది. కొందరు మెల్లగా చేసే వాళ్ళు ఉంటారు. సో అట్లా అగ్రెసివ్గా తొందరగా చేస్తారా లేదా, అండ్ ఈ ఏరియాలో నిజంగానే ఇంత ప్రైస్ పెట్టొచ్చా, ఈ చుట్టుపక్కల లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏ విధంగా పెరిగింది, ఇక్కడ చుట్టూ అన్నది.
సో, అయితే డెవలప్‌మెంట్ విషయానికొస్తే రేరా అనేది ఒక బాడీ ఉంది ఈ రియల్ ఎస్టేట్ వెనకాల. సో, డెవలప్‌మెంట్స్ కరెక్ట్‌గా ఉంటేనే వాళ్ళు ఏదైతే ఆహ్, కొన్ని ప్లాట్స్ బ్లాక్ చేస్తారో అవి రిలీజ్ చేస్తారు. వీళ్ళకి ఎంత టైమ్ ఇస్తారు రేరా? ఒక వెంచర్ ఓనర్‌కి గాని, డెవలపర్‌కి గాని డెవలప్ ఎ ఎంత టైమ్ ఇస్తారు మామూలుగా?
అంటే అది డిపెండ్స్ అపాన్ ప్రాజెక్ట్ ఉంటుంది. But as per the rule ఏంటంటే టూ టు త్రీ ఇయర్స్ ఉంటుంది.
హ్మ్.
ప్రాజెక్ట్ని బట్టి అది two to three years time ఉంటుంది. ఆ టైం కంటే కూడా ఒక్కొక్కసారి ఏముంటుంది అంటే ఒకవేళ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే దానికి వేరే ఉంటుంది మళ్ళీ. అంటే వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ కావచ్చు, లేదా వాళ్ళు కట్టే కన్స్ట్రక్షన్ కావచ్చు, లేదా ఏమైనా క్రైసిస్ లాంటిది వచ్చినప్పుడు అది కస్టమర్కి డెవలపర్కి మధ్య ఎక్కువ రిలేషన్ అది. సో వీళ్ళ వీళ్ళ అండర్స్టాండింగ్ ఉంటే రేరాతో సంబంధమే లేదు.
హ్మ్.
ఇక్కడ ఏమైనా మిస్ మ్యాచ్ అయినప్పుడు రెరా కంప్లైంట్ చేస్తే రెరా రియాక్ట్ అవుతుంది, రెరా చూసుకుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒకవేళ డెవలపర్ మంచిగా ఉన్నారనుకోండి, సో అండ్ సో ఇగో ఇప్పుడు మార్కెట్ లేదు, ఇట్లా ఇబ్బందులు వచ్చినాయి, లేదా మొన్న కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చినప్పుడు ఆరు నెలలు పనులు ఆగిపోయినాయి, ఇట్లాంటి వాటి టైంలో కొన్ని వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలుగుతారు, లేదా కొంచెం ఇదే ప్రైస్ కానీ చెప్తారు.
ఓకే.
లేదా దీంట్లో ఏముంటుందంటే ఇప్పుడు కస్టమర్ కట్టే అమౌంట్ మొత్తం డెవలపర్ దగ్గర ఉండవు.
హ్మ్.
డెవలపర్ దగ్గర ఉన్నా కూడా ఒక seventy to eighty percent amount అంతా ఒక సపరేట్ అకౌంట్లో మెయింటైన్ చేస్తారు. సో ఈ అమౌంట్ ఏంటంటే దీనికి వాడాలి తప్ప వేరే దానికి వాడడానికి ఉండదు. సో ఒక ప్రాజెక్ట్ కోసం కేటాయించిన అమౌంట్ ఒక ప్రాజెక్ట్కే వాడాలి, దీని మీద తీసుకునే అమౌంట్ తీసుకుపోయి వేరే దానికి వాడడానికి ఉండదు.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే రెరా అనేది ఒక సపోర్ట్ ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా మనం ప్రాపర్టీస్ కొనేటప్పుడు కొందరు ఏం చెప్తారు, అవును సార్ మార్కెట్ లేదు, సేల్స్ లేదు, ఇప్పుడు నేను డబ్బులు పెట్టినా అన్ని అప్రూవల్ తీసుకొచ్చి పెట్టినా, ఇప్పుడు నువ్వు డెవలప్మెంట్ చేయి డెవలప్మెంట్ చేయి అంటే సేల్ లేని నేను డెవలప్మెంట్ ఏం చేయాలి? డెవలపర్స్ ఎట్లుంటారంటే రెండు రకాలు ఉంటారు. ఒకటి డెవలప్మెంట్ చేయాలి అనే డబ్బులు ఉంటే ఇమీడియట్గా చేసుకుంటారు, డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు, అప్రూవల్ తీసుకొచ్చి మార్కెట్లో సేల్ పెడతారు. ఎట్లెట్లయితే సేల్ వస్తాయో ఫండ్స్ వస్తాయో వాళ్ళకి అట్లా డెవలప్ చేస్తూ వెళ్తారు. జనరల్గా నైంటీ పర్సెంట్ పీపుల్ అట్లనే చేస్తారు. సో అప్పుడు ఏమవుతుంది, మార్కెట్ లేనప్పుడు వాళ్ళకి డబ్బులు రానప్పుడు కొంచెం డిలే అవుతుంది. అది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు, అవును సార్ మేము డెవలప్మెంట్ అయితే చేసిస్తున్నాం, ఇక మొన్న రోడ్ వేసినాం, మొన్న ఎలక్ట్రిసిటీ వేసినాం, మొన్న డ్రైనేజ్ వేసినాం, మొన్న పైపులు ఇచ్చినాం, ఇట్లాంటివి చెప్పుకుంటూ వస్తారు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ మెల్లి మెల్లిగా చేస్తారు. అది మూడు నెలలు కాస్త నాలుగు నెలలు అవ్వచ్చు, ఐదు నెలలు అవ్వచ్చు. కానీ వాళ్ళ నుంచి క్లియర్ కమ్యూనికేషన్ ఉంటే, చెప్పినట్టుగా డెవలప్మెంట్ చేస్తూ ఉంటే రెండు మూడు నెలలు అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఎన్ని రేరా ఉన్నా కూడా వాళ్ళు రేరా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే సేల్స్ అవ్వకపోతే వీళ్ళు బయటికి ఏం తీసుకొచ్చి అమౌంట్ పెట్టలేడు కదా, అట్లా గుసాయించిపోతాయి, మా పైసలు అక్కడ స్ట్రక్ అయిపోతాయి అన్న ఆలోచనతో కూడా చాలామంది ఉంటారు.
అవును. సరే, అయితే ఇప్పుడు రేరాలో ఒక లేటెస్ట్ అప్డేట్ నేను చూసింది ఈ మధ్య. ఇప్పుడు నేను ఒక ప్లా- ఒక వెంచర్లో ఒక Plot తీసుకుంటున్నా. ఆ Plot ఓనర్కి నేను అమౌంట్ పే చేస్తున్నా. అమౌంట్ పే చేసేటప్పుడు నిజానికి ఆ వెంచర్ నుంచి, ఆ కంపెనీ నుంచి వాళ్ళకి ఒక కరెంట్ అకౌంట్ ఉంటుంది, దానికి మనం పే చేస్తాం. అయితే ఈ మధ్య రేరాతో కాంబినేషన్ అయ్యి ఒక అకౌంట్ నెంబర్ క్రియేట్, అంటే ఇటు కంపెనీ ఓనర్కి, వెంచర్ ఓనర్ ప్లస్ రేరా ఇద్దరు క్లబ్ అయ్యి ఒక అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అది మీ దృష్టికి వచ్చిందా?
ఇంకా రాలేదు సార్ ఇది. దీని గురించి మనం ఒకసారి డీటెయిల్గా రీసెర్చ్ చేసిన తర్వాత ఒక ఫుల్ వీడియో చేద్దాం మనం దాని మీద కూడా ఖచ్చితంగా.
నేను రీసెంట్గా చూశాను అది. యా యా అది ఆ రేరా కాంబినేషన్తో ఒక అకౌంట్ క్రియేట్ అయ్యి అమౌంట్ కస్టమర్ ఆ అకౌంట్కి పంపించాలి. దాంట్లో రేరా హ్యాండ్ కూడా ఉంది, రేరా మెన్షన్ ఉంది అందులో. సో ఇది అంటే నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం దీన్ని, కొద్దిగా దీని మీద రీసెర్చ్ చేయండి.
మనం డీటెయిల్గా అంటే జనరల్గా ఎట్లుంటుందంటే, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ పర్పస్ పెరిగింది.
ఉమ్. అంటే సెక్యూరిటీ పర్పస్ ఇంకా పెరిగినట్టు అనిపిస్తుంది, మనీ పర్పస్ కస్టమర్.
ఇందాక చెప్పినా కదా మీకు, ఒక ఫండ్కి వచ్చినప్పుడు ఈ ఫండ్స్ తీసుకెళ్ళి వేరే దానికి వాడడానికి ఉండదు ఇంకా అట్లా. సో ఈ అమౌంట్ వచ్చినప్పుడు దీనికోసమే కంప్లీట్గా వాడతారు. సో బ్యాంక్ నుంచి వచ్చే లోన్స్ కూడా. అండ్ ఇంకా కొన్ని ఎలా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా కంపెనీస్ నైంటీ పర్సెంట్ కంపెనీస్ ఏముంటాయంటే వాళ్ళు అన్ని మొత్తం అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పుడు మార్కెట్ వాల్యూ వేరే ఉంటుంది, ప్రైవేట్గా అమ్మే రేటు వేరే ఉంటుంది. సో అప్పుడు ఏముంటుంది, వాళ్ళు సేల్ డీడ్ ప్రకారం మాత్రమే మీ దగ్గర ఆన్లైన్ త్రూ కానీ, చెక్స్ త్రూ కానీ, డీడీ త్రూ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎన్ని నెఫ్ట్ కానీ, తర్వాత మనకి ఇట్లా మనకి ఆప్షన్స్ త్రూ తీసుకుంటుంది.
అట్లా లేదు అన్నప్పుడు కొందరు ఏం చేస్తారు, ఆ అమౌంట్ కాకుండా మిగిలిన అమౌంట్ మొత్తం మీరు క్యాష్ రూపంలో ఇవ్వండి అంటారు.
హ్మ్.
లేకపోతే కొందరు ఏం చేస్తారు, సరే మీరు మొత్తం వైట్ వేస్తా అంటున్నారు కదా, ఈ ఒకటే బ్రాండ్ పేరు మీద ఒకటే పేరు మీద ఇవ్వకుండా మీరు మల్టిపుల్ అకౌంట్స్ ఇస్తారు వాళ్ళు. ఇగో ఇది మా డెవలప్మెంట్ చేసే వాళ్ళది, వాళ్ళ పేరు మీద ఇవ్వండి అని చెప్తారు. ఇగో ఇది ఓనరు, ఇగో ఈయన పేరు మీద కొన్ని ఇవ్వండి అంటారు. ఇగో ఈయన ఇట్లా అని చెప్పి ఒక నాలుగైదు బాడీస్ ఉంటాయి వాళ్ళవి, ఆ బాడీల మీద తీసుకుంటారు. ఎందుకంటే ట్యాక్స్ సేవింగ్స్ కోసం ఇది ఒక ఆప్షన్, అదేం రాంగ్ కాదు. ఎందుకంటే వచ్చే పైసలన్నీ గవర్నమెంట్ కడితే వీళ్ళకి కూడా లాస్ అన్నట్టు కొన్ని ఉంటాయి. అన్ని అన్ని ప్రోటోకాల్ ప్రకారం చెప్పలేను, ఇట్లాంటివి ఉంటాయి అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా దాన్ని డివైడ్ చేస్తారనమాట. అట్లా డివైడ్ చేసి ఆ ఫండ్స్ అనేది రేజ్ చేస్తారు.
Okay sir. Thank you. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
Thank you so much.